కేసీఆర్ బిడ్డ కాకపోతే నువ్వు తెలంగాణ రాష్ట్రంలో కుక్కలు కూడా డేకవక్క మిమ్మల్ని.
వాళ్ళ అన్న కేటీఆర్ దగ్గరికి వెళ్ళి అడగాల్సింది పవన్ కళ్యాణ్ అంటే ఎవరు, పవన్ కళ్యాణ్ తెలుసుకొని మాట్లాడింటే సరిపోయింది. బట్
కళ్యాణ్ గారికి
He's made a joke out of politics is what.
ఓ నువ్వా తల్లి, ఒక మహిళ ఎటువంటి దందాలు చేయకూడదో నిన్ను చూస్తే నేర్చుకోవాలిగా.
నిజమే, పవన్ కళ్యాణ్ గారు అందరిలాంటి రాజకీయ నాయకుడు కాదు కదా. ఆయనకి దోపిడీ తెలియదు, కబ్జా తెలియదు, లిక్కర్ స్కామ్లో దోసుకోవడం తెలియదు, స్కాములు చేత కాదు. ఏం మాట్లాడతారండి కవిత గారు నిజంగా? అసలు మీరు జైలుకి వెళ్ళొచ్చి కూడా ఒక లిక్కర్ స్కామ్లో దొరికి జైలుకి వెళ్ళొచ్చి కూడా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు కవిత గారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి వ్యక్తి? తను సంపాదించిన దాంట్లో 50% కంటే ఎక్కువ పేద ప్రజల అభ్యున్నతికి, అలాగే వారి సంక్షేమానికి, అలాగే 300 మంది రైతులు చచ్చిపోతే ఒక్కొక్క కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇచ్చిన మహానుభావుడు పవన్ కళ్యాణ్ గారు. ఎన్నో కోట్ల రూపాయలు దానం చేసిన దేవుడు పవన్ కళ్యాణ్ గారు. అలాంటి పవన్ కళ్యాణ్ని గురించి అనుకోకుండా సీఎం అయ్యాడంటారా? ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? 10 సంవత్సరాలు ఎనలేని పోరాటం చేసి ఎన్నో ఒడిదుడుకులతో పార్టీని నడిపించిన మహానుభావుడు పవన్ కళ్యాణ్ గారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారిని మీరు అంత మాట అంటారా? మీకు ఏమైందంటే ఇప్పటికే మీ పార్టీ హతపాతాల లోకంలో ఉంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు టచ్ చేశారు చూడండి ఇప్పుడు ఎలా ఉంటుందో. మీ గొయ్య మీరే తవ్వుకుని మీరే సమాధి కాబోతున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని మీలాంటి రాజకీయ నాయకులు, మీలాంటి వ్యక్తులు విమర్శిస్తున్నారంటే, ఓ నిజంగా నేను అనుకున్నానంటే పేరు కోసమేమో, ఇప్పుడు బాగా పాపులారిటీ లేకుండా ఉంది కదా, అందుకోసం మీరు పాపులారిటీ కోసం పాకులాడుతున్నట్టున్నారు. ఇది కరెక్ట్ కాదండి. పవన్ కళ్యాణ్ లాంటి స్వార్థం లేని రాజకీయ నాయకుడు మన ఇండియాలోనే లేడు. అంత గొప్ప నాయకుడిని పట్టుకుని మీరేదో గొప్పోళ్ళు లెక్క, ఆయన ఏదో చాలా తక్కువ లెక్క మాట్లాడారు మీరు. అది తప్పు, అది వెనక్కి తీసుకోండి, క్షమాపణ చెప్పండి. ఖచ్చితంగా మీరు క్షమాపణ చెప్పినట్లయితే బీఆర్ఎస్ పార్టీ ఎంత అధపాతాలకు పడిపోతుందంటే మీకు మీరే ఊహించలేని అధపాతాలకు పడిపోతుంది. ఇది కరెక్ట్ కాదు. ఒక మహిళగా మీరు మాట్లాడారు కాబట్టి ఒక మహిళగా మిమ్మల్ని గట్టిగా చెప్పలేకపోతున్నాం మీకు. కాబట్టి మీరు క్షమాపణ కోరి పవన్ కళ్యాణ్ గురించి అలా మాట్లాడినందుకు నన్ను క్షమించండి అని మీరు క్షమాపణ కోరాలి. అలాంటి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులు రాజకీయాల్లోకి రావాలి, పేదల పక్షాలన నిలబడాలి, పోరాటం చేయాలి, ఆర్థికంగా పేద ప్రజలు అభివృద్ధి చెందేలాగా ప్రయత్నం చేయాలి తప్ప మీకులాగా కుసంస్కారంతో మాట్లాడినంత మాత్రాన ఆయన ఖ్యాతికేం చెడ్డ పేరు ఏం రాదు. కాబట్టి మీరు మనసు మార్చుకుని క్షమాపణ చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాం. సిన్సియారిటీ ఎలా ఉంటుందండి? ఇప్పుడు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకునే వాళ్ళకి సిన్సియారిటీ ఉండదు కదా. సిన్సియారిటీ శ్రద్ధ ఎలా ఉంటుంది? దోపిడీలోని చాలా సిన్సియర్గా ఉంటారు. అలాంటి సిన్సియారిటీ ఉన్నటువంటి నాయకుడు కాదు కదా మన పవన్ కళ్యాణ్ గారు. ఈ నీచ సంస్కృతి కలిగిన రాజకీయ నాయకులు ఇలాగే విమర్శిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు పాపులారిటీ కోసం, వాళ్ళ దోపిడీని దొంగతనాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం. ఎక్కడి నుంచి వచ్చేసేయండి అంత పెద్ద పెద్ద రాజభవంతులు మీకు? నిజంగా మీ మీద ఆరాధిస్తే మీరు మళ్ళీ జైలుకి వెళ్తారని అనిపిస్తోంది. కాబట్టి మీ పతనాన్ని మీరు కోరుకుని మాత్రమే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించారని చెప్పి నేను అనుకుంటున్నాను. రాజకీయ నాయకుల్లో ఉత్తమోత్తముడు ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే. మన దేశంలో, మన రాష్ట్రంలో కూడా కాదు, మన దేశంలో అలాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషిని పట్టుకుని ఒక నీచ సంస్కృతి కలిగినటువంటి కవిత గారు విమర్శించడం అంటే అది చాలా దారుణాతి దారుణం. ఇది ఇప్పుడు చంద్రశేఖరరావు గారు కేసీఆర్ గారి మీద ఉన్న గౌరవంతో, కేటీఆర్ గారి మీద ఉన్న గౌరవంతో మేము పెద్దగా విమర్శించట్లేదు. మీరైనా కేటీఆర్ గారు, కేసీఆర్ గారు మీ కవిత గారిని క్షమాపణ చెప్పమని కోరండి. లేని పక్షంలో మీ పార్టీ అధోగతి పాలైపోవడం ఖచ్చితంగా జరుగుతుంది. ఖచ్చితంగా మీరు అతపాతాళానికి వెళ్ళిపోతారు. మీ పార్టీ నాశనానికి మీ కూతురే కారణమని చెప్పి మీరు గుర్తిస్తారు. మీరు తప్పనిసరిగా మీరు క్షమాపణ చెప్పాలా? లేని పక్షంలో ప్రతిరోజు మిమ్మల్ని విమర్శిస్తూనే ఉంటాం, మీ పార్టీని దిగజారుస్తూనే ఉంటాం. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అహంకారం, డబ్బు మదం. వాస్తవంగా చెప్పాలంటే డబ్బు ఎక్కువైపోయింది కేసీఆర్ వారి కుటుంబానికి. ఇంతవరకు ఇంత గొడవ, ఇంత రాద్ధాంతం జరుగుతున్నా సరే క్షమాపణ చెప్పించకపోవడం వాళ్ళ కుసంస్కారానికి నిదర్శనంగా భావిస్తూ రేపటి నుంచి మనం కూడా ఎదురు తిరిగి మన సోషల్ మీడియా కానీ మన జనసేన కార్యకర్తలు కానీ ఎదురు తిరిగి వారి గురించి మాట్లాడుతూనే ఉండాలి. వారి పార్టీకి ఉన్న అహాన్ని దింపవలసిందిగా జనసేన కార్యకర్తలకు, వీర మహిళలకు కోరి ప్రార్థిస్తున్నాం. ఆయన సూర్యుడు లాంటోడు. కొన్ని చీడపురుగులు పైకి ఎగురుతూ ఉంటాయి, దీపం చుట్టూ దోమల్లాగా ఈగల్లాగా ముసురుతూ ఉంటాయి. ఆయన ఎప్పుడు దీపం ఎప్పుడు రాలిపోతూనే ఉంటాయి. అలాగా వీడిని విమర్శించడానికి కారణం ఏంటంటే వాళ్ళు పేరు వస్తుంది సోషల్ మీడియాలోనే కానీ పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని విమర్శిస్తే మనల్ని ఎక్కువ ట్రోల్ చేస్తారు కాబట్టి మనం పాపులర్ అవుతాం అనే ఆలోచనలో చాలా మంది కుసంస్కారంతో ఉన్నారు. వాళ్ళని మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అవసరం లేదండి. వాళ్ళే మాడి మసిపోతారు, యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సోషల్ మీడియాలో నీచ సంస్కృతిగా నీచంగా పోస్టులు పెడితే వాళ్ళు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. ఎలాగ పోలీస్ డిపార్ట్మెంట్ చూసుకుంటది. అంత విమర్శించే వాళ్ళని పవన్ కళ్యాణ్ గారు ఏం పట్టించుకోరు. ఎందుకంటే ఆయనకు తెలుసు, ఆయన విమర్శిస్తే పేరు వస్తుందన్న ఆలోచనలు అందరూ విమర్శిస్తుంటారు. ఆయనకి ఈ దీవెనలే ఉండి కలకాలం చిరంజీవిలో ఉంటాడు ఆయన, పెద్దగా ఇబ్బంది ఏం లేదు.
కవిత అంటే కేసీఆర్ కూతురే కదా, ఢిల్లీలో లిక్కర్ స్కామర్లో దొరికింది.
ఫస్ట్ కవిత గారికి ఏం చెప్తానంటే, ఫస్ట్ వాళ్ళ అన్న కేటీఆర్ దగ్గరికి వెళ్ళి అడగాల్సింది పవన్ కళ్యాణ్ అంటే ఎవరు, పవన్ కళ్యాణ్ గురించి తెలుసుకొని మాట్లాడింటే సరిపోయింది. బట్ ఏంటంటే ఇక్కడ ఏం తెలియకుండా పవన్ కళ్యాణ్ గారి గురించి, అంత మంచి వ్యక్తి గురించి మాట్లాడడం, నువ్వు లిక్కర్ స్కామ్లో ఎప్పుడైతే దొరికినావో దాని తర్వాత అందరూ మర్చిపోయారు. మళ్ళీ నువ్వు రీక్రియేట్ చేసుకుంటున్నావు, అందరూ గుర్తు చేసుకునేలా నువ్వు చేస్తున్నావు అని నేను అనుకుంటున్నా. బట్ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేటప్పుడు ముందర నువ్వు అద్దంలో నీ ముఖం నువ్వు చూసుకొని మాట్లాడితే మంచిగా ఉంటుందని కవిత గారికి ఒకసారి చెప్తున్నా, అంతే.
ఇప్పుడు అభిమానిగా మీరు ఏమంటున్నారు ఇప్పుడు జనసేన నుంచి?
ఏం లేదన్న, కవిత ఎందుకు మాట్లాడింది తెలియదు కానీ బట్ అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చి మాట్లాడడం ఒక అదే. ఇంకోటి ఏంటంటే ఏపీలో ఆల్రెడీ ఒక అద్దాపాతాలని తొక్కేసి ఒకరిని ఇంత స్థాయికి వచ్చిండు. మీరు ఈ మాట అంటే ఇంకా ఈసారి నెక్స్ట్ ఇక్కడే అద్దాపాతాలని తొక్కాల్సింది వస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి తెలంగాణకి చెప్తున్నా. కేసీఆర్ కూతురు కాబట్టి ఏదో అతను కూడా, కేసీఆర్ కూడా మంచి వ్యక్తే, బట్ ఈ కూతురు ఇట్లా మాట్లాడడం వల్ల మళ్ళీ బ్యాడ్ నేమ్ తెచ్చుకోవద్దని నేను అనుకుంటున్నాను, అంతే.
అంటే పవన్ కళ్యాణ్ గారిని అనే అంత స్తోమత ఆమెకుందా?
లేదన్న, అదే చెప్తున్నా. కేటీఆర్ దగ్గరికి వెళ్ళి, మీ అన్నయ్య కదా కేటీఆర్, కవిత గారు వాళ్ళ అన్నయ్య కదా, కేటీఆర్ సార్ దగ్గరికి వెళ్ళి మీరు కూర్చొని పవన్ కళ్యాణ్ గురించి అంత మంచి వ్యక్తి గురించి తెలుసుకొని మాట్లాడింటే కొంచెం బాగుందని నేను అనుకుంటున్నా.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా ఉంది బ్రో ఆంధ్రప్రదేశ్?
బ్రో మంచిగా చేస్తున్నాడు బ్రో, సూపర్గానే ఉంది. ఆ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరు బాగానే నడుపుతూ గవర్నమెంట్ బాగానే నడుస్తుంది ప్రజెంట్.
కానీ పవన్ కళ్యాణ్ గారి మీద చాలా విమర్శలు అవుతున్నాయి కదా, దీనికోసం ఏమంటారు?
విమర్శలు అంటే వస్తుంటాయి బ్రో, ఎందుకంటే ఇప్పుడు ఎదిగే కొద్దీ పక్కన వాళ్ళు చూస్తూ చేస్తుంటారు కదా, ఏమంటారు, ఒకరు ఎదుగుతుంటే పక్కన వాళ్ళు చూస్తూ అట్లా ఉంటుంది, ఇప్పుడు నడుస్తుంది అట్లా.
చూస్తే పవన్ కళ్యాణ్ గారు ఒక డిప్యూటీ సీఎం కదా, ఆయన అన్న ప్రతి పథకాలు నెరవేరుస్తున్నారు ఆంధ్రప్రదేశ్?
నిలవేరుస్తారు బ్రో. ఇప్పుడు ఎన్ని మంత్స్ అవుతుంది వచ్చి? లాస్ట్ జూన్లోనే కదా, 8-9 మంత్స్ అవుతుంది. ఎస్, అంతేనా? 9 మంత్స్ అవుతుంది, ఇంకా టైం ఉంది కదా, అన్నీ ఒకేసారి చేయరు కదా. ఎస్.
అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, రీసెంట్గా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద కవిత గారు కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. ఆయన అనుకోకుండా డిప్యూటీ సీఎం అయ్యారని కూడా ఆమె మాట్లాడుతుంది, అది నిజమేనా?
అది నిజం కాదు ఇప్పుడు. ఎందుకంటే ఆయన 15 సంవత్సరాల నుంచి కష్టపడి పార్టీ నిలబెట్టి ఇప్పుడు 100% స్ట్రైక్ రేట్తో గెలిచాడు. ఆ ఉత్తగా అలా నాన్న లెగసీతో పోటీ చేయకుండా వచ్చిన ఎమ్మెల్సీ సీట్తో ఆమె మాట్లాడింది. నాకు తెలిసి ఆమె బ్రెయిన్ లెస్గా మాట్లాడింది అంతే.
చూస్తే నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఆ హోదాకి సరిపోలేరు అంటే అనుకోకుండానే ఆయనకి ఒక లక్కతో వెళ్ళిపోయిందా ఆ డిప్యూటీ పదవి అన్నది?
లక్ నా దృష్టిలో సీఎం అయ్యే క్యాండిడేట్ డిప్యూటీ సీఎం అయ్యాడు అంతే. ఎందుకంటే ఆయన అంత కెపాసిటీ ఉంది. మొన్న కూడా చూశారు కదా, వాళ్ళ రెండో అబ్బాయికి అక్కడ ఫైర్ యాక్సిడెంట్ అయినా కూడా అక్కడ అరకు అటు సైడ్ పల్లె ప్రజలకి అటు రోడ్డు కావాలి, నేను మాట ఇచ్చానని చెప్పి రోజు చేసి వెళ్ళాడు. అదే మనం అయితే ఆ ప్లేస్లో ఇమీడియట్గా ప్రోగ్రామ్స్ అన్ని క్యాన్సిల్ చేసుకుని మనం వెళ్ళిపోతాం. కానీ ఆయన మాట ఇచ్చారు, నేను లేకపోతే జరగదని చెప్పి వెళ్ళాడు ఆయన.
నిజంగా పవన్ కళ్యాణ్ గారు అన్న వ్యక్తి ప్రజల్లో మనిషా, ప్రజల పైన మనిషి?
ప్రజల మనిషి. ఇప్పుడు సంపాదిస్తున్నారు కరెక్టే, దాని ఇచ్చే గుణం కూడా ఉండాలి కదా. ఆయన చాలా ఉంది ఆ గుణం.
అన్న మాటలన్నీ ఆయన
నెరవేరుస్తున్నారు. ఇప్పుడు లాస్ట్ 5 years Jagan పాలన చూసుకుని ఉంటే వరస్ట్ the worst. ఎవరో కాదు, నేను ఒక బాధితుడిని. ఎంబీఏ నేను స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్తో 2019 2021 బ్యాచ్ నాది. ఫీజు రింబర్స్మెంట్ రావాలి, కౌన్సిలింగ్లో వచ్చింది సీటు. ఇంతవరకు ఒక్క రూపాయి ఇవ్వలేదు. నా సర్టిఫికేట్స్ 10th నుంచి ఎంబీఏ దాకా మొత్తం నా కాలేజీలోనే ఉన్నాయి. ఇప్పుడు నేను సర్టిఫికేట్స్ తెచ్చుకోవాలంటే 1 లక్ష రూపాయలు కట్టాలి. ఆ ఏదో కట్టినప్పుడు నా వల్ల కాదు, నా చేత కాదంటే నేనేదో చిన్న కాలేజీలో చదువుకునేవాడిగా. మరి పెద్ద పుడింగ్లా మాట్లాడిండు, ఫీజు రింబర్స్మెంట్ 0 KG to PG అని. ఇప్పుడు 1,00,000 రూపాయలు నేను ఏడ తెచ్చుకుంటా మిడిల్ క్లాస్ వాడిని? నేను జాబ్ చేసి సేవింగ్స్ చేసి నేను కట్టాలి.
ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారి మీద అన్న కవిత గారు గతంలో కూడా లిక్కర్ స్కామ్ లో లోపలికి వెళ్ళారు. అంటే ఆమె ఆ పొజిషన్ లో ఉండి పవన్ కళ్యాణ్ గారి విషయం ఎత్తడం ఎంతవరకు కరెక్ట్? అది కూడా దాని మీద కూడా ఇప్పుడు వచ్చి టీజీ ప్రభుత్వం ఇంకా ఎటువంటి స్పందన అయితే లేదు.
ఏం లేదు బ్రో, హైలైట్ అవ్వాలి. ఒక మాట పవన్ కళ్యాణ్ అంటే హైలైట్ అయిపోతారు అంతే. ఈ గతంలో చాలాసార్లు చూసాం కదా, చిన్న జర్నలిస్టులు కానీ ఎవరైనా. జస్ట్ ఇప్పుడు నేనున్నా పవన్ కళ్యాణ్ ఫ్యాన్, నేను హైలైట్ అవ్వాలి, ఫేమస్ అవ్వాలంటే ఒక మాట అంట అంతే. మీడియా వాళ్ళు ఉంటారు స్ప్రెడ్ చేసి ఈజీగా హైలైట్ చేయడానికి.
మరో విషయం అన్న, పవన్ కళ్యాణ్ గారు రానున్న రోజుల్లో ఎలా ఉండబోతుంది ఆయన రాజకీయ భవిష్యత్తు?
ఆయన అయితే డెఫినెట్గా ఇక ఇంకా బాగా చేస్తారు. కాకపోతే లాస్ట్ 5 years government చేసిన పని వల్ల మనీ లేదు ప్రెసెంట్. ఆ ఉన్న మనీతోనే ఎట్లా ఒకట ఇంకా అక్కడికి ఆయన మొన్న రీసెంట్గా చూసారు కదా, ఆయన సైడ్ నుంచి 5 lakhs donate చేశారు. అట్లా డొనేట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు ఆయన.
అన్న మరో విషయం అన్న, ఇప్పుడు ఈ కవిత గారి మీద జనసేన నాయకులందరూ కూడా క్షమాపణ చెప్పాలి పవన్ కళ్యాణ్ గారి హ్యాష్ ట్యాగ్ రైట్ చేస్తున్నారు, అది నిజమేనా?
డెఫినెట్గా చెప్పాలి ఆమె, డెఫినెట్గా చెప్పాల్సిందే ఆమె సారీ చెప్పాల్సిందే. ఎందుకంటే అనుకోకుండా అయ్యాడేంటి? ఇప్పుడు ఆమెను పోటీ చేయమనంటే ఎమ్మెల్యే గెలిచిద్దిలో చూద్దాం. ఇప్పుడు 21 సీట్స్కి 21 గెలిచాడు, వర్త్ లేకపోతే గెలవడు కదా. ఏదో గుడ్లో మెల్లం గెలిచాడు అంటే ఎట్లా ఆమెకు ఇచ్చినట్ట ఎమ్మెల్సీ లాగా అలా ఇచ్చినట్ట. అదే కేసీఆర్ స్టార్టింగ్ తెలంగాణలో ఇచ్చినప్పుడు ఒక 5 years 10 years కంటిన్యూస్గా ప్రభుత్వం నడిపాడు. అదే 10 years ఆయన పవర్లో లేకుండా ఉంటే ఈ పార్టీకి ఉండేది పార్టీ. ఇప్పటికే ఆయన ఫామ్ హౌస్లో కూర్చొని బయటికి రావట్లేదు. ఒక కేటీఆర్ తప్ప ఎవడు కనపట్లే బయట అక్కడ.
అసలు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలో ఆయన అసలు పోటీ చేయలేదు. రీసెంట్గా పోటీ చేశారు కానీ ఆయన ఇక్కడికి వచ్చి ప్రచారం అయితే చేయలేదు.
చేయలేదు.
కానీ ఎందుకని పవన్ కళ్యాణ్ గారి మీద అలా మాట్లాడారు? ఇప్పుడు మనం ఇక్కడ చూసుకోండి, ఇక్కడ అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ, అంటే అయితే కాంగ్రెస్ కానీ బీజేపీని కానీ అన్నాను. అసలు జనసేన విషయానికి అసలు ఎందుకు వస్తుంది?
సెలబ్రిటీ ఫేమస్ అవ్వాలి. ఇప్పుడు దాకా ఆమె లోపల ఏడ ఉంది, జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత సైలెంట్ అయిపోయింది. రీసెంట్గా ఇంటర్వ్యూ వచ్చింది కాబట్టి ఫేమస్ అవ్వాలి కదా. నేనంటే ఒకదాన్ని ఉన్నాను, మర్చిపోయారు జనాలు.
ఆమె అలాగే మరో మాట కూడా అన్నది, బీజేపీతో కలవడానికి సనాతని అని ఒక మాట అన్నదని కూడా మాట్లాడుతున్నారు.
బట్
అది నిజమేనా?
అవన్నీ సొల్లులే బ్రో. ఇప్పుడు కాంగ్రెస్ వాడు ఏమంటాడు, బీజేపీ టీఆర్ఎస్ ఒకళ్ళు అంటాడు. టీఆర్ఎస్ వాడు ఏమంటాడు, బీజేపీ కాంగ్రెస్ ఒకటి అంటాడు.
సొల్లు చెప్పడా నేను చెప్తా 100.
ఓకే, ఒక మాటలో జనసేన కోసం ఏం చెప్తారు?
జై జనసేన.
జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి కోసం ఏమంటారు? పవన్ కళ్యాణ్ గారి కోసం ఏమంటారు?
ఆయన ఇప్పుడు ఇలానే ఉండాలి, అట్లానే పనిచేస్తూ ఉండాలి, ఇంకా బాగా చేయాలని నేను కోరుకుంటున్నాను.
Thank you.
AP ఇంకా బెటర్గా తెలంగాణ కంటే ఇంకా డెవలప్ అవ్వాలి, అలా చేస్తారని నాకు అయితే నమ్మకం ఉంది.
అన్న మరో విషయం, అరకు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఆయన అన్నదంటే నిజంగా అనేది జరుగుతున్నాయి, కేవలం షో మాత్రమే చేస్తుంది జనసేన?
షో చేసే లెక్క అయితే అక్కడ కనపడుతుంది కదా బ్రో, రోడ్లు చూడండి, మీ మీడియా వాళ్ళు వెళ్ళి చూడండి. ఇప్పుడు షో చేసే లెక్క అయితే ఆయన రాడు అసలు పాలిటిక్స్లోకి. చెప్పే పాలిటిక్స్ మాటల్లో చెప్పేవాళ్ళు వేరు, చేసేది వేరు. నాకు తెలిసి ఈయన చేసే ఆయన.
Thank you bro, thank you.
అన్న, రీసెంట్గా కవిత గారు పవన్ కళ్యాణ్ మీద చాలా దారుణమైన వ్యాఖ్యలు చేశారు. అది మీరు ఎలా అనుకుంటున్నారు ఆ వ్యాఖ్యలు?
అన్న ఇప్పుడు ఎవరు కవిత గారు అంటే కేసీఆర్ గారి కూతురు, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి గారి కూతురు.
అవునన్న. అవునన్న. అవునవును.
కవిత గారి విషయానికి వస్తే అసలే మేడం గారు మీరు చాలా పెద్దవారు, చాలా కష్టపడి పైకి వచ్చారు వాళ్ళ నాన్నగారు, అలాగే చాలా కష్టపడి నెగ్గారు వాళ్ళ అన్నయ్య గారు కేటీఆర్ గారు. మరి అటువంటి ఆమె ఇలా పవన్ కళ్యాణ్ గారి మీద అనడం అన్నది చాలా తప్పు. సో ఇప్పుడు ప్రతి ఇంటర్వ్యూలో కూడా చాలా మంది చాలా అంటారు, అంటే పక్క పక్కన రాష్ట్రాలు కాబట్టి ఆయన మీద మీ ఒపీనియన్ ఏంటని అడిగారు ఒక ఇంటర్వ్యూలో. ఈమె చాలా సిన్సియర్ పొలిటీషియన్ కాదు, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా మాట్లాడతారు, అనుకోకుండా డిప్యూటీ సీఎం అయ్యారు. మేడం గారు పవన్ కళ్యాణ్ గారు అనుకోకుండా డిప్యూటీ సీఎం ఏమీ అవ్వలేదు. కొన్ని వందల మంది స్టూడెంట్స్ ఓట్స్ ఆయనకు పడ్డాయి, కొన్ని వందల కోట్లు ఆయన ఖర్చు పెట్టారు, అది కూడా ఆయన సొంత డబ్బులు పార్టీ కోసం. మరొకటి ఏంటంటే ఆయన 10 సంవత్సరాల నుంచి చాలా కష్టపడ్డారు, అలాగే ఆయన కష్టానికి ఫలితం దక్కింది. అది ఆంధ్రప్రదేశ్లో మెయిన్ బాధ్యత. అదొకటినే ఆంధ్రప్రదేశ్ మా ఏరియాకి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత చాలా డెవలప్ జరుగుతుంది. మెయిన్ ఏంటంటే పిల్లలకి ఎవరికైతే జాబ్ లేదన్నారు జాబ్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే గిరిజన ప్రాంతాలు, ఇప్పుడు మీ తెలంగాణలోకి మా ఆంధ్రాకి చూసుకుంటే మా ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ టూరిస్ట్ ఏరియాస్ ఉన్నాయి, అంటే పచ్చని పొలాలు ఉన్నాయి ఎక్కువ చూసుకుంటే మా అరకు అవ్వచ్చు, వైజాగ్ అవ్వచ్చు, సో బీచెస్ ఇవన్నీ. ఇప్పుడు ఆయన కావాలని ఏదైతే చెట్లు కోసం ఇవన్నీ ఉన్నాయో వీటిని తీసుకోవడానికి కారణం కూడా అక్కడ డెవలప్ చేయడం కోసమే. అలాగని మీరు అన్నారు ఏంటి అనుకోకుండా సీఎం అవ్వచ్చు, అనుకోకుండా డిప్యూటీ అయ్యారని. అనుకోకుండా ఆయన డిప్యూటీ ఏమీ అవ్వలేదండి. ఆయన కొన్ని 10 సంవత్సరాలు కష్టపడారు, ఎన్నో అవమానాలు పడ్డారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అన్న వ్యక్తి చిటికేస్తే ఈ భూమి మీద ఎక్కడికైనా సరే ఆయన వెళ్ళొచ్చు. ఆయన ఒక్కరోజు డేట్ ఇస్తే చాలు కొన్ని 2-3 కోట్లు ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు ఆయన డేట్స్ కోసం, అంటే యాడ్స్ అవ్వచ్చు, సినిమాలు అవ్వచ్చు. అటువంటి వ్యక్తిని మీరు ఎలా అన్నా వస్తే అసలు కరెక్ట్ కాదు. మరో విషయం ఏంటంటే దీని మీద మా జన సైనికులు అలాగే మా ఆంధ్రప్రదేశ్ యువకులు ప్రతి ఒక్కరు కూడా గట్టిగా రియాక్ట్ అయ్యాం. ఎందు గురించి అంటే గతంలో కూడా మీరు లిక్కర్ స్కామ్లో కూడా అరెస్ట్ అయ్యారు.
మీ నాన్నగారు అంటే మాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన తెలంగాణకి చాలా ఉద్యమాలు తీసుకొచ్చారు. అలాగే మీ అన్నయ్య గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలో చాలా స్టేజ్ మీద కూడా కనిపించారు. మరి అంత పరిచయం ఉన్న వ్యక్తి మీద మరి మీరు ఎలా మాట్లాడడం అన్నది ఎంతవరకు కరెక్ట్ అన్నది ఒకసారి మీరే మీ ఫ్యామిలీని అయితే అడుక్కోండి. ఓవరాల్గా మేమైతే మా జన సైనికులు అవ్వచ్చు, మా అభిమానులు అవ్వచ్చు, మా జనసేన పార్టీ నాయకులు అవ్వచ్చు, ప్రతి ఒక్కరు కూడా మీ మీద చాలా ఫైర్గా అయితే ఉన్నారు. మీ మంచి కోసం రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం ఒకవేళ నిజంగానే మీ తెలంగాణ ప్రభుత్వం, మీ తెలంగాణ రాష్ట్రంలో ఒకవేళ వాళ్ళ పోటీ చేస్తే చాలా దారుణంగా ఉంటుందండి. ఆయన గతంలో మీరు గుర్తున్నదో లేదో 2014లో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ లేకుండా చేస్తానన్నారు ఆంధ్రప్రదేశ్లో, అదే నిజమైంది. దాని తర్వాత 2019లో టీడీపీ పార్టీని అసలే ఉండనన్నారు, అది కూడా నిజమైంది. ఇప్పుడు మళ్ళీ 2024లో వైసీపీ పార్టీని ఆంధ్రప్రదేశ్లో అసలు పంతాలకు తొక్కుతానన్న పవన్ కళ్యాణే ఇప్పుడు నిజంగా అలా తొక్కేశాడు కూడా 2024లో. మరి రానున్న 2029లో ఎన్నికల్లోకి వచ్చేటప్పటికి నిజంగా ఆయన కన్ను మీ మీద పడకుండా చూసుకుంటే మీకు మీ ఫ్యామిలీకి మెయిన్. ఎందు గురించి అంటే మీ అమ్మగారు ఒకరు తప్ప ఏదైతే ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో వాళ్ళ పార్టీ ఉన్నదో వాళ్ళ అమ్మగారు తప్ప వాళ్ళ అన్నయ్య అవ్వచ్చు, వాళ్ళ నాన్నగారు అవ్వచ్చు, ఈమె అవ్వచ్చు, ప్రతి ఒక్కరు కూడా పొలిటీషియన్సే. ఈమెమో ఎంపీ, ఆయనేమో మినిస్టర్, ఆయనేమో సీఎం. మరి మీ మీద పడకుండా పవన్ కళ్యాణ్ గారి కన్నని మీరు చాలా జాగ్రత్త పడాలి. మరి దీనికోసం మీరు చేయాల్సిందంటే ఏమీ లేదు, పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళి ఒక చిన్న బొకే ఇచ్చి ఒక సన్మానం చేసి, లేకపోతే ఆయనతో ఒక మాట మాట్లాడి, అంతగా కాకపోతే ఒక చిన్న ఫోన్ ఎదురపెట్టుకుని ఒక 1 మినిట్ ఏదో అనుకోకుండా పొరపాటున చెప్పామని కూడా మీరు ఒక్క మాట చెప్పినా సరే మా అభిమానులందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే తప్పు తెలుసుకున్నారు. ఈ రోజుల్లో చిన్న చిన్న వాటికి బోలెడన్ని కేసులు అవుతున్నాయి. అటువంటిది మీరు చాలా పెద్ద హోదాలో ఉన్నారు. అలాగే మీరు అంటే చాలామంది మాట్లాడుతున్నారు మీరు గతంలో జైలుకి వెళ్ళి వచ్చారని కూడా. మరి ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, సోషల్ మీడియా అనేది ఈ రోజుల్లో చాలా దారుణంగా ఉంది. మరి మీరు అందులో పడకుండా, మరి మీరు పవన్ కళ్యాణ్ గారు మీరు ఎలాగ పొలిటీషియన్సే కాబట్టి మీకోసం మేము చెప్పేంత పెద్దవాళ్ళు కూడా మేము కాదు. కానీ మీరు అన్న మాట మాత్రం చాలా తప్పు. పవన్ కళ్యాణ్ గారు మాత్రం చాలా కష్టపడే పైకైతే వచ్చారు. మరి ఆయనకు ఓటు వేయచ్చంటే కూడా గత 2014 నుంచి కూడా ఆయనకి అసలే ఓట్లు వేసే వాళ్ళు కూడా లేరు. కానీ ఇప్పటికైతే ఓటైతే వేశారు. ఒక్క మాటలో మరి మీరైతే క్షమాపణ చెప్తే చాలా మంచిదని మేమైతే కోరుకుంటున్నాం. క్షమాపణ అంటే క్షమాపణ కాదండి, జస్ట్ ఇలా పొరపాటున వచ్చిందని మీరు ఒక్క సెల్ఫీ వీడియో పెట్టినా సరే మా జన సైనికులు అలాగే మా కూటమి నాయకులు ప్రతి ఒక్కరు కూడా చాలా ప్రశాంతంగా ఉంటారు. లేకపోతే అది ఇంకా మరి మీ ఇష్టం.
ఆమె పొలిటికల్ లీడర్ అని ఎవరు అనుకుంటున్నారు? ఆమె పొలిటికల్ లీడర్ అని ఎవరు అనుకుంటారు? ఎవరు అనుకోవటం లే. ఆ పార్టీని మర్చిపోయారు ప్రజలు. ఓకేనా?
ఇంకా చూస్తే రీసెంట్ గా చూసుకుంటే జనసేన నాయకులు కూడా చాలా విమర్శలు అయితే చేశారు కదండి. అంటే ఆమె వచ్చి క్షమాపణ చెప్పాలి, ఆమె గతంలో లిక్కర్ స్కామ్ లో కూడా అరెస్ట్ అయిందని కూడా జనసేన నాయకులు చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజం?
వాస్తవం కదా. స్కామ్లో ఉంది, 6 నెలలు జైల్లో ఉంది. నువ్వు మాట్లాడే నైతిక హక్కు నీకు లేదు. అసలు జనసేన నాయకులకే కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా ముందు క్షమాపణలు చెప్పాలి ఆమె.
ప్రభుత్వం మీ చేతులు ఉంది కానీ మీ ఇష్టం వచ్చేట్టు ఆడి డబ్బులు తిని స్కాముల మీద స్కాములు చేసి ఆ కంచె దాన్ని నానా యాగి చేస్తున్నారు వాళ్ళు. అసలు ప్రభుత్వం ఒక ఎకరా కూడా తీసుకోలేదు. మ్యాటర్ అంటే డైవర్ట్ చేస్తున్నారు. ఈ డైవర్ట్ రాజకీయాలే ఎక్కువ, ఏం లేదు. రాష్ట్రం దివాలా తీసింది. ఇంకా వాళ్ళు నోరు మూసుకుంటే ఏదో రాజకీయ నాయకులు, మాజీ మంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు అనేదన్నా గౌరవం ఉంటుంది. ఇలాగే ప్రవర్తించారనుకో అది కూడా శూన్యమే అవుతుంది. అది
ఇప్పుడు దీనికి సంబంధించి ఏమైనా క్షమాపణలు ఏమైనా అడుగుతున్నారండి జనసేన నాయకులు?
చెప్పాలా? తప్పదా? వాళ్ళకు చెప్పాలా, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చెప్పాలా?
చెప్పుద్దంటారా?
ఈ మామూలు రాజకీయ నాయకులు సిగ్గు ఎగ్గు ఏడున్నాయి, కామన్ ఇన్ని జరుగుతూ ఉంటాయి.
సరే, ఇదంతా ఒక స్క్రిప్ట్ అంటున్నారు కదండి, అంటే ఆమె తిట్టడం, ఈ మళ్ళీ క్షమాపణలు అడగడం.
అవి జరుగుతూ ఉంటాయి. అది ఉద్రిక్తత అయితే కానీ బయటికి రాదు. ఊరికి ఏదో నాలుగు మాటలు మాట్లాడి ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తే ఏ పార్టీ అయినా కానీ రావు బయటికి. దాన్ని వృద్ధుతరం చేస్తే అప్పుడు మూమెంట్ ఏదైనా కదిలికి వస్తుంది. అసలు ఆయన సినిమా నటుడు కాక ఇప్పుడు గొప్ప రాజకీయ నాయకుడు, ఒక రాష్ట్రానికి డిప్యూటీ సీఎంను. ఆయన గురించి, ఆయన స్థాయిని గురించి మాట్లాడే నైతిక హక్కు వాళ్ళ కుటుంబానికే లేదు.
సార్, అంటే వాళ్ళకి ఏమైనా పర్సనల్ ఇష్యూస్ అలా ఏమైనా ఉండటం వల్ల అలా కలగజేస్తున్నారు, లేకపోతే దేని గురించి అంటారు?
నోటితో ఎక్కువ, పర్సనల్ ఏముండవు వాళ్ళకి. వీళ్ళకి ఏం వ్యాపారాలు ఉన్నాయి? ఈయనకి లిక్కర్ స్కాములే లేవు, వాళ్ళకి లిక్కర్ స్కాములు ఉన్నాయి. ఇండియా అంతా తిరుగుతారు, ఆయనకు అంత లేదు. ఆయన అదో టైపు, రాష్ట్రం వరకే లిమిట్స్.
అంటే ఇప్పుడు ఈయన రాజకీయాల్లో ఎదుగుతాడని చెప్పి ఏదైనా మార్కెట్ చూపించడానికి ఇలాంటి ఉండొచ్చా?
అది ఉండొచ్చు. అది రేపు వీళ్ళంతా కూటమి అవుతారు కదా,
ఓకే, అంటే కలిసే అవకాశం ఉందా
అవకాశం ఏంది ఖచ్చితంగా. ఇప్పుడు రేపు కూటమి ఇక్కడ ఖచ్చితంగా అవుతున్నారు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు తమిళనాడులో అయినారు కదా, అంతే. నిన్న ఈరోజు చూసావు కదా హోమ్ మినిస్టర్ తమిళనాడులో అన్నా డిఎంకే ఇది అంతే. రేపు ఇక్కడ అంతే, తెలుగుదేశము, బీజేపీ, జనసేన మూడు కూటమి.
సార్? ఇప్పుడు ప్రజలు చూస్తుంటే బయట బాగా ట్రోలింగ్, అంటే ఆయన ఏదన్నా క్షమాపణ కానీ కోరాలి, లేదంటే మేము తీసుకుంటాం అని ఫ్యాన్స్ అని చాలా మంది అంటారు. దాని గురించి ఏమంటారు?
ప్రజాభిప్రాయం కదా, ప్రజల అభిమానులుగా అడిగినప్పుడు చూస్తారు. దాని పరిస్థితులను బట్టి ఆయన ఇన్వాల్వ్మెంట్ అవుతారు.
అంటే యాక్షన్ మీరు తీసుకుంటారు, మమ్మల్ని తీసుకోమంటారు అని అడుగుతున్నారు ఫ్యాన్స్ అయితే, దీని గురించి మీరు ఏమంటారు?
యాక్షన్ అంటే ఇంకా గౌరవ అధ్యక్షుడు కాబట్టి ఆయన మాటకు విలువిస్తారు. పార్టీ అధ్యక్షుడు, అభిమాన నాయకుడు, అభిమాన నటుడు కాబట్టి ఆయన మాటకు విలువిస్తారు.
ఇప్పుడు వరకు కేసీఆర్ కానీ వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు ఉన్నారు కదా తండ్రి గారు, ఇంతవరకు ఎటువంటి రెస్పాన్స్ అయితే లేదు. దీని గురించి ఏమంటారు?
అదే
అంటే వాళ్ళు కావాలని చేస్తున్నారా?
వాంటెడ్ కదా, డైవర్ట్ రాజకీయాలు అంటారు దీన్ని. ఏదో విధంగా అట్లా డైవర్ట్ చేస్తారు.
సార్, అలాగే కిరణ్ గారు.
విషయం ఏంటంటే అసలు టీడీపీ నాయకులు కిరణ్ గారిని కూడా రీసెంట్ గా
ఏమండి ఒక్కటి చెప్తా, కిరణ్ కుమారు బోరుగడ్డ అనిలు అని కాదు ఇష్యూ ఆడ. ఏ పార్టీ పార్టీగా మాట్లాడండి, ఏ మహిళను కూడా మాట్లాడే హక్కు మీకు లేదు. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీలో ప్రకటించాడు. దానికి ఒక నిబద్ధత ఉంది, ఒక సిస్టమ్ ఉంది, ఒక పద్ధతి ఉంది. దాని ప్రకారం చేశాడు. నావాడైనా నీవాడైనా అరెస్ట్ చేశాడు, తప్పదు.
ఇది జస్ట్ ఎగ్జాంపుల్ అని వైఎస్ఆర్సీపీ శ్యామల గారు రీసెంట్ ఒక ప్రెస్ మీట్ చేసి చెప్పారు.
అరే చేస్తే అట్లా అంటారో, చేయకపోతే ఎగ్జాంపుల్ ఏంటండి? అది ఉదాహరణ అనకూడదు, అది రియల్. అది అరెస్ట్ చేశారు కదా. కాకపోతే దాంట్లో ఒకటి మాత్రం నాకు ముసుగేయాల్సినంత ఇది కాదు. ఉగ్రవాదులకైతే ముసుగేస్తారు, టెర్రరిస్టులు వాళ్ళకు. వాడు ఆడికి క్షమాపణే చెప్పాడు, క్షమాపణ చెప్పాడు అనుకుంటాడు. అదే ఒక ఏమంటారు దాన్ని, అతనిలో పరివర్తన రావచ్చేమో. ఒక ఉగ్రవాదికి వేసినట్టు ఏమంటారు దాన్ని, ముసుగు, అది కరెక్ట్ కాదు నాకు తెలిసి.
సార్, ఇప్పుడు చూస్తే కిరణ్ కుమార్ మహిళని తిట్టారు, మేడం మహిళని తిట్టారని, మహిళని తిట్టారని ఆయన జైలు వేశారు. మరి పెద్ద హోదాలు ఉన్నారు, డిప్యూటీ సీఎం హోదాలు ఉన్నారు. అలాంటి డిప్యూటీ సీఎం ని కవిత గారు తిట్టారు. మరి ఈ మీద ఎటువంటి యాక్షన్ తీసుకుని అవుతారు?
అంటే దీనికి దానికి తేడా ఉంది. ఇప్పుడు పోయిరారా నాయన అంటే పోరాని అమ్మ నా కొడక దానికి తేడా ఉంది.
సార్ ఇప్పుడు అసలు దీని మీద చూసుకుంటే ఎటువంటి స్పందన లేదంటే ఇక్కడ నుంచి తెలంగాణ ప్రభుత్వం గత ముఖ్యమంత్రి గారు అవ్వచ్చు, అలాగే మినిస్టర్ గారు అవ్వచ్చు, అసలు ఏం జరుగుతుంది అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారి విషయానికి వచ్చి? పవన్ కళ్యాణ్ గారు నిజంగానే అనుకోకుండానే డిప్యూటీ సీఎం అయ్యారు ఆయన అని కూడా ఈమె చెప్పింది. అనుకోకుండా ఆయన డిప్యూటీ సీఎం హోదాలో కూడా కూర్చున్నారని కూడా కవిత గారు చెప్పారు.
ఆయన అది వాళ్ళు చెప్పేది ఏంది, పవన్ కళ్యాణ్ ఒక్కటే వచ్చాడు, ఒక రాక్షసుడు దిగిపోవాలా, ఓటు చీలకూడదు అనే నిదానంతో కూటమితో వచ్చారు. ప్రజలకు బీపీ వచ్చేసింది, కొట్టేశారు. అంత తప్ప ఏం లేదు. సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు ఇది లోకల్ కూటమి
పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా ఉంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్?
పర్వాలేదు. అంత రాజకీయ పరిపక్వత లేని వ్యక్తి ఆ మటుకు చేస్తున్నట్టే పర్వాలేదు, తీసేసేదానికి ఏం లేదు.
నిజంగా అవినీతి జరుగుతుందండి ఆంధ్రప్రదేశ్ లో ఇప్పుడు కూడా? ఇంకా
ఎక్కడ ఏం జరగటం లేదు, ఊరికి బురదలుతున్నాడు. సరిగ్గా జీతాలు ఇచ్చేందుకు డబ్బులు లేవండి. ఎట్లా ఇస్తున్నాడు ఆ చంద్రబాబు మాకైతే అర్థం కావడం లేదు. 1వ తేదీ ఉద్యోగస్తులకు పెన్షన్లు ఇస్తున్నాడు. ఒక పక్క చూడు, ఇప్పటికే జనవరిలో ఉద్యోగస్తులకు 11,000 చిల్లర ఇచ్చాడు. మొన్న 6,600 చిల్లర ఏదో మళ్ళా వాళ్ళకు ఏది పెండింగ్ బకాయిలు గత 5 సంవత్సరాల నుంచి ఉన్న పెండింగ్ బకాయిలు కూడా 11,000 దాకా తీర్చాడు. ఇంకా 30,000 కోట్లు పెండింగ్ ఉన్నాయి గవర్నమెంట్ నుంచి ఉద్యోగస్తులకు. ఇవి తీర్చాలా, వడ్డీలు కట్టాలా, మొన్న రేవంత్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, చూశారు లేదు? చేంజ్ చేసింది 1,56,000 కోట్ల అప్పు, దాంట్లో 1,50,000 వడ్డీ కట్టా, నా పరిపాలన 6,000 కోట్లు ప్రభుత్వాన్ని తరపున ఖర్చు పెట్టాను. మనం ఏమన్నాలా, నమ్మాలా? రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ప్రెస్ మీట్లో అంటే ఆ వడ్డీ అయితే కట్టాలి కదా. చేసింది పాపము వాళ్ళు టీఆర్ఎస్లో, ఈయన కడుతున్నాడు కదా. రేపు అక్కడ జగన్ చేసిపోతే చంద్రబాబు కూడా కట్టాల్సిందే. రేపు చంద్రబాబు చేసినా వచ్చే వాళ్ళు ఎవరున్నా సరే కట్టాల్సిందే.
Thank you sir, thank you.